హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళైతే మా ఇంట్లో నేను ఏమేమి స్పెషల్ చేశానో చూద్దరు వచ్చేసేయండి. టమోటా పచ్చిమిరపకాయల చట్నీ, అలాగే టమోటా పప్పు, వేడి వేడిగా రైసు, అలాగే ఉల్లిపాయ పకోడీ చేశాను. ఇవాళ ఫ్రైడే కాబట్టి మా ఇంట్లో కంపల్సరీ పప్పు వండుతాను అనమాట. ఆ పప్పులోకి ఏదైనా చట్నీ అయినా లేకపోతే మిరపకాయ బజ్జీ అయినా చేస్తాను. కానీ ఈరోజు ఉల్లిపాయ పకోడీ చేశాను. పప్పులు అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంది నంచుకుంటుంటే. పచ్చిమిరపకాయ చట్నీ కూడా చాలా చాలా బాగుంది. అందుకని చెప్పేసి నేను పప్పు చట్నీ చేశాను. ఇంకా రేపు సాటర్డే కాబట్టి రేపు మా పిల్లలకు కూడా హాలిడే, సెకండ్ సాటర్డే కాబట్టి వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉంటారు. అందులో రేపు ఉమెన్స్ డే స్పెషల్ కూడా ఉంది కాబట్టి రేపు ఏదో ఒకటి మా పెద్ద పాప చేస్తానందనమాట. అందుకని చెప్పేసి ఆమె వంట కంపల్సరీ మన వీడియోలో అయితే పెడతాను నేను. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దే. బాయ్.